ఒంగోలు మాజీ పార్లమెంట్ సభ్యురాలు, కావలి మాజీ శాసనసభ్యురాలు మాగుంట పార్వతమ్మ మరణం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని మాజీ జెడ్పీ చైర్మన్ పొన్నబోయిన చెంచలబాబు యాదవ్ పేర్కొన్నారు. ఆమె మరణం పేద ప్రజలకు తీరని లోటని, ఒంగోలు పార్లమెంట్ సభ్యురాలుగా, కావలి మాజీ శాసనసభ్యురాలుగా మెట్ట ప్రాంత ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్న గొప్ప నాయకురాలని, విద్య, వైద్య రంగాలను, సాగునీరు, త్రాగునీళ్లకు ఆమె చేసిన కృషి మరువలేనిదని తెలిపారు. పార్వతమ్మ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకు తన ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
ఈరోజు ఆకస్మికంగా మరణించడం మాకు చాలా దిగ్భ్రాంతి కలిగించింది. మాగుంట పార్వతమ్మ గారు లేని లోటు పేద ప్రజలకు తీరని లోటు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. మాగుంట పార్వతమ్మ గారు ఒంగోలు పార్లమెంట్ సభ్యురాలుగా, కావలి శాసనసభ్యురాలుగా మెట్ట ప్రాంత ప్రజల హృదయాలలో చెరగని ముద్రేసినటువంటి గొప్ప నాయకురాలు మాగుంట పార్వతమ్మ గారు అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఒంగోలు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ఉదయగిరి గాని, కందుకూరు గాని, కొండేపి గాని అనేక ప్రాంతాల ప్రజలకు దాహార్తి తీర్చినటువంటి గొప్ప నాయకురాలు మాగుంట పార్వతమ్మ గారు అని తెలియజేసుకుంటున్నా. ఆమె కావలి శాసనసభ్యులుగా ఉన్న రోజుల్లో నేను జడ్పీ చైర్మన్ గా Nellore లో కొనసాగుతున్నా. ఆ రోజుల్లో పార్వతమ్మ గారు కావలి ప్రాంతానికి ఎన్నో రకాల సేవలు అందించారు. ముఖ్యంగా వెనుకబడిన ప్రాంతమైనటువంటి మెట్ట ప్రాంతమైనటువంటి ఉదయగిరి ప్రాంతానికి కూడా డిగ్రీ కాలేజీ కానీ, నీరు కానీ, సాగునీరు కానీ, త్రాగునీరు కానీ అనేక రకాల సంక్షేమ పథకాలను ఆమె అమలు చేసి పేదల హృదయాల్లో చెరగని ముద్ర వేసినటువంటి గొప్ప నాయకురాలు మాగుంట పార్వతమ్మ గారు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఇంటికి ఎవరు వెళ్ళినా సరే ఆమె దాహదరి తీర్చి కడుపు నిండా అన్నం పెట్టి పంపించే మహాతల్లి ఎవరైనా ఉన్నారా అంటే మాగుంట పార్వతమ్మ గారు అని చెప్పి ఈ రోజు కూడా అనేక మంది ప్రజలు జ్ఞాపకం చేస్తున్నారు. ఈ విధంగా మాగుంట పార్వతమ్మ గారు ఈ ప్రాంతానికి చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ మాగుంట పార్వతమ్మ గారికి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా.